ఈరోజు పోలీసు వ్యవస్థని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినప్పటికీ కూడా ఈరోజు పోలీసు వ్యవస్థని బలి బలిష్టం చేయాలి అని ఒకే ఒక కారణంతో ఈ ఎప్పుడో పెండింగ్లో ఉండిపోయిన పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల్ని కూడా ఈరోజు మళ్ళీ తిరిగి పునరుద్ధరించే కార్యక్రమం కానీ, ఈరోజు సైనిక్ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం కానీ, ఈరోజు అదేవిధంగా ఈరోజు డ్రగ్స్ నిర్మూలనకి, గంజాయి నిర్మూలనకి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడమే కాకుండా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ లాంటి టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడంలో ఈరోజు మనం ముందుండే పరిస్థితి కూడా మనం మనందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనందరికీ తెలుసు సైబర్ క్రైమ్ అనేది, సైబర్ క్రైమ్లో భాగంగా సైబర్ ఉమెన్ ట్రాఫికింగ్ అన్నది కానీ, ఈరోజు ఆడపిల్లల మీద జరిగే అఘాయిత్యాలు కానీ, వీటన్నిటినీ కూడా ధీరో ధీరోచితంగా ఎదుర్కొనడానికి టెక్నాలజీని కూడా వాడి టెక్నాలజీ సహాయ సహకారాలతో మన పోలీసుల తాలూకా తెలివితేటలతో ఈరోజు అతి తొందరలోనే నేరస్తులనే వాళ్ళని పట్టుకోవటం, రిమాండ్కి పంపించడం, వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈరోజు చేయడంలో మన ప్రభుత్వం ముందున్న సంగతి చెప్పడానికి ఈరోజు గర్వపడుతున్నా. అది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిందని చెప్పడానికి ఈరోజు మనం గర్వపడాలి. ఎందుకంటే సైబర్ నేరాలను అరికట్టడంలో ఈ మధ్య కాలంలోనే విజయవాడ పోలీస్ విభాగం కూడా ఒక యాప్ను కూడా రెడీ చేసి సైబర్ నేరాలు అరికట్టే దిశగా ఒక ర్యాలీని ఏర్పాటు చేయడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీసులందరూ కూడా అవగాహన, సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడానికి, గంజాయి నిర్మూలనకు అవగాహన కల్పించడానికి కూడా వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ముందుకెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది.